రామనామస్మరణలతో భారత్ ప్రతిధ్వనిస్తోంది. దేశ ప్రజల చిరకాల వాంఛ అయోధ్యలో రామ మందిరం నిర్మాణం చివరి అంకానికి చేరుకోవడంతో పాటు ఈ నెల ఇరవై రెండవ తేదీన ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా జరగనున్న బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ శోభ ఘడియలకు చేరుకుంది. దేశం యావత్తు ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. ఈ వేడుక విశేషాలను తెలియజేస్తూ పట్టణం పల్లె అనే తేడా లేకుండా ప్రతి ఇంటికి అయోధ్య రాముని అక్షింతలు పంపిణీ కార్యక్రమం చేపట్టిన విషయం విదితమే.
ఈ క్రమంలో విజయవాడ మాచవరం జమీందారు వీధిలోని స్వర్ణగిరి దేవస్థానం ఆధ్వర్యంలో బందెల రవిప్రకాష్, మధుప్రకాష్, జ్ఞానప్రకాష్ ఆధ్వర్యంలో ఇంటింటికి రాములోరి అక్షంతల స్పర్శ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన బందెల రవిప్రకాష్, అయోధ్య రామ జన్మభూమి అని, బాలరాముడు నడయాడిన ప్రాంతమని, ఆ ప్రాంతంలో దివ్య భవ్యరామ మందిరం నిర్మాణం నిర్వహించాలని ఐదు వందల సంవత్సరాలుగా పోరాటాలు చేసి విజయం సాధించడం జరిగిందన్నారు. అయోధ్యని రామ జన్మభూమిలో మూడు అంతస్తుల దివ్య భవ్య రామ మందిర నిర్మాణం పూర్తి కావస్తోందన్నారు. ఈ క్రమంలో ఈ నెల ఇరవై రెండవ తేదీన దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం కన్నుల పండుగగా జరగనుందన్నారు. దేశవ్యాప్తంగా ఈ శుభ సందర్భాన అయోధ్య పురధీసుని అక్షంతలు ప్రతి ఇంటికి అందజేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ ఇరవై రెండవ తేదీన ప్రతి హిందువు తమ పూజా మందిరంలో రెండు దీపాలు, ప్రధాన ద్వారం దగ్గర రెండు దీపాలు, తులసికోట దగ్గర దీపం వెలిగించి అయోధ్య రామునికి స్వాగతం పలుకుదామని పిలుపునిచ్చారు.
అయోధ్యలో రామయ్య మందిరం నిర్మాణం జరిగింది. ఈ రేపు ఇరవై రెండో తారీఖున ప్రాణప్రతిష్ఠ జరగబోతుందండి. అందుకు దేశవ్యాప్తంగా రామమయంతో రామ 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 జపంతో మా హిందూ బంధువులంతా ఆ ప్రతిష్ఠ కోసం ప్రతిష్టాత్మకంగా ఎదురు చూస్తూ ఉన్న సమయం ఇది. అందులో భాగంగా పది కోట్ల మంది దేశవ్యాప్తంగా పది కోట్ల మందికి రామయ్య అక్షింతలను పంచడం జరుగుతుంది. అందులో భాగంగా మాచవరం స్వర్ణగిరి దేవాలయం ప్రాంగణంలో గల అమ్మవారి దేవాలయం నుంచి రవిప్రకాశ్ నేను ట్రస్ట్గా చైర్మన్గా వ్యవహరిస్తున్నానండి. సో మా రామ భక్తులంతా రామదండుగా ఏర్పడి, అలాగే ఇందులో వి విశ్వ హిందూ పరిషత్ వారు, బజరంగ్ దళోళ్ళు, తర్వాత ఆర్ఎస్ఎస్ వాళ్ళు అందరూ సంఘటితంగా ఈ రామసేవలో భాగంగా ఈరోజు అక్షంతలు ఇంటింటికి పంచుతున్నాం. ఈ అక్షంతలు ఏంటంటే ప్రత్యేకత, రాముల వారు స్వయంగా వారి ప్రతిష్ట కోసం మనల్ని ఆహ్వానించ ఆహ్వానిస్తున్న సందర్భంలో వారికి మనం పూజ ఇరవై రెండో తారీఖు వరకు ఈ అక్షంతలను పూజ మందిరంలో ఉంచుకొని ఇరవై రెండో తారీఖు ఆలయ ప్రతిష్ట కార్యక్రమం దే మన దేశమంతా టీవీలో లైవ్ టెలికాస్ట్ వస్తుంది.